ఒకసారి నేను బీఎస్సీ సెకండ్ ఇయర్ పాస్ అయినాను. అప్పుడు మా అమ్మ ఉత్తరం రాసింది, జయా ఈ సంవత్సరం నీకు డబ్బులు ఏం పంపలేము, నేను కర్నూలులో చదువుతున్నాను ఒక రూమ్లో ఉండి, ఈ సంవత్సరం నీకు డబ్బులు పంపలేము, నువ్వు డిస్కంటిన్యూ చేసి వచ్చేయి, ఆ తర్వాత ఏదైనా డిప్లొమా చేసుకుందోలే అన్నది మా అమ్మ. నేను చెప్పాను, మమ్మీ అప్పుడు ఇన్లైన్ లెటర్స్ ఉండేటి, ఇన్లైన్ లెటర్స్ రాసినాను నేను, ఫోన్ కాల్స్ లేవు. మమ్మీ నేను రావడం లే, ఎందుకంటే దేవుడే నాకు ఈ సీట్ ఇచ్చాడు బీఎస్సీలో జువాలజీ బాటనీ కెమిస్ట్రీ, అందువల్ల దేవుడే నాకు సహాయం చేస్తాడు, ఎట్లా చేస్తాడో నాకు తెలియదు, ఎట్లా సహాయం వస్తుందో నాకు తెలియదు, నేను రావడంలే, నేను ఇక్కడే ఉంటా కాలేజీలో, దేవుడే నాకు సహాయం చేస్తానని చెప్పినాను. మా అమ్మ ఎంతో ప్రార్థన చేసింది, నేను ఎంతో ప్రార్థన చేసిన, నాకు దేవుడు ఇచ్చిన వాగ్దానాలన్నీ దేవుడికి ప్రార్థన చేసి, ప్రభా నా పరిస్థితి ఓ లార్డ్ హెల్ప్ మీ, అంతే మా నా ప్రార్థన. ఓ లార్డ్, ఇది ట్రై చేసి చూడండి. ఏదైనా మనిషి ఎవరికైనా ఇంట్లో బాగలేకపోయినా ఏదైనా అవసరతున్నా నిజమైనటువంటి ప్రార్థన ఏంటంటే విస్తారమైన మాటలు కాదు, నిజమైన మాటలు హృదయంలో నుంచి రావాలి. ఓ లార్డ్ హెల్ప్ మీ అన్న అంతే. అదే నా అనుదిన ప్రార్థన అయిపోయింది. రెండు మూడు రోజులు అయింది. నేను కాలేజీ, ఉస్మానియా కాలేజ్ కర్నూలులో వరండాలో పోతున్నాను, ఆఫీస్ పక్కన పోతుంటే ఒక నోటీస్ బోర్డు ఉంది. దాంట్లో ఏమనుందంటే ad hoc list of residential scholarship holders. Ad hoc list అంటే అంతకుముందే ఒక లిస్ట్ వచ్చింది, వాళ్ళు ఆల్రెడీ హాస్టల్లో ఉన్నారు, ఇది అడిషనల్ లిస్టు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది అని ఉంది. దాంట్లో కొన్ని పేర్లు ఉన్నాయి. ఇది ఏంటో నేనేదో ఎన్సీసీ నోటీస్ అనుకొని చూస్తే అదేమో స్కాలర్షిప్ సంబంధించింది. అది చూస్తే ఐదో పేరు నాది, యు జయచంద్రరావు అని నా పక్కన ఎంత డబ్బు రాసింది, ఎంత ఎంతో డబ్బు. అరే నాకెట్లొచ్చా? నాకు ఒక రకమైన పదులు అంటారు, పదులు అంటారు మన నెల్లూరు భాషలో. అది ఒక రకమైన ఆనందంతో కూడిన భయం, ఆనందంతో కూడిన బదులు. ఎట్లా రోధా, రోధా ఎట్లా అయిపోయింది? రోధా పీటర్ వచ్చి తలుపు తట్టినాడు, తలుపు తట్టితే పోయింది తీయడానికి. తీయడానికి పోతే పీటర్ స్వరం వినింది, విని పీటర్ పీటర్ అంటే, అరే పీటర్ అంటే ఎందుకు తలుపు తీయలే? పదురు అంటే ఆనందంతో కూడిన అవిశ్వాసం ఒక రకంగా. అరే పీటర్ అంటే ఎందుకు తలుపు తీయలే వచ్చి అంటది, పీటర్ పీటర్ వచ్చి అంటే అరే పీటర్ జైల్లో ఉండకుండా ఎట్ట వస్తుంది అంటారు వీళ్ళు. ప్రార్థన చేసేవాళ్ళు విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు, ప్రభా ఆయన జైల్లో నుంచి తప్పించు, జేమ్స్ వాడు కత్తితో చంపినాడు అని వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఆ పీటర్ వచ్చి తలుపు కొడితే అది ఎట్లా వస్తాడు, ఆయన జైల్లో ఉంటాడు కదా అంటారు వాళ్ళు. వాళ్ళు ఇమీడియట్లీ ఏమైనా ఉండాలి, ప్రైజ్ the lord, A open the door అని అనలే. వాళ్ళు ఏమన్నారు, ఆయన ఆత్మ ఉంటుందంట. బక్వాసగాళ్ళు అంటే ఆ కాలంలో కూడా అవిశ్వాసం కలిగిన విశ్వాసం ఉన్నారు, అవిశ్వాసం కలిగిన విశ్వాసులు ఉన్నారు అట్లా ఎవరున్నా. సో ఆనందము భయము కలిగింది. నాకెట్లా వస్తుంది, I'm not entitled for scholarship, నాకెట్లా వచ్చాయని నేను అట్నే చూస్తా ఉన్నా. చూసి నోట్బుక్ పెట్టి ఆ నా పేరుకి ఎదురుగా ఆ డబ్బు ఉందా లేదని కూడా చూసినాను.
ఇట్లా ఇట్లా పెట్టి పేరు కింద ఉందా అని. మరియు నా నా పేరు ఎదురుగా ఉంది అంత డబ్బు. నాకు భయం అయిపోయింది. పోలే ఆఫీస్ కింద రాస్తుంది, come to the office and sign the papers and go to the hospital అని ఉంది. నేను పోలే, ఎందుకు నాకెట్ట వస్తుందని. అప్పుడు నా క్లాస్మేట్ ఒక లక్ష్మణ్ గౌడ్ ఉండేవాడు, ఇప్పుడు వాడు ఎస్ఐ ఎస్ఐ ఎస్పీ కూడా వింటాడు. వాడు చెప్పినాడు, రే నాకు పోయిన సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరం నీకు వచ్చింది, టీచర్ పిల్లలు జాగ్రత్తగా చదువుకుంటూ మా మర్యాదగా ఉండి అన్ని రంగాల్లో అన్ని యాక్టివిటీస్లో పాల్పొందు చేస్తే అట్టటి వాళ్ళు పేర్లు రికమెండ్ చేస్తారు, ఈసారి నీకు చేసినట్టుంది, నీకు వచ్చింది, పోరా సైన్ చేయను అన్నాడు. అబ్బా ఎంతో సంతోషమైంది. పోయినాను. నా నేనంతా I'm known by the time I was in the final year, I'm known in the office also. Hey Jayachandrarao, come come, you don't want go to the hospital అంటే, సార్ సార్ పోతాను సార్. సీ దేవుడు ఎట్లా చేశాడండి, అవుట్ ఆఫ్ the blue అంటాను. మా అమ్మ నింది there is no money, but దేవుడు అన్నాడు there is money. మా అమ్మ నింది డబ్బు లేదు, కానీ దేవుడు ఏమన్నాడు, డబ్బు ఉంది నీకు. ఈ సామాన్యమైన విషయాలు కాదండి. దేవుడు మీ పట్ల కూడా అనేక పర్యాలు కొన్ని చేసి ఉంటారు, మీరు అక్నాలెడ్జ్ చేసి ఉండరు, వాటిని నిజంగా దాని విషయమైనటువంటి పరిజ్ఞానం కలిగిన వారుగా లేరు. ప్రతిసారి దేవుని యొక్క విశ్వాసత మనం అనుభవించినప్పుడు that should increase your faith more and more. That is what we are seeing. Abound more and more in faith. That is what we are seeing. Are you abounding more and more in faith? అంతకంతకు విశ్వాసములో అభివృద్ధి పొందుతున్నారా, లేక you are yielding to the pressures of life? Temptations వస్తే, టెంప్టేషన్ ఎవరైనా డబ్బు అడిగితే అది ఒక రకమైన టెంప్టేషన్. మరి ఈయన చెప్ప ఇవ్వకపోతే ఏమనుకుంటాడు, కమాన్ ఇచ్చేద్దాం అని అంటారు. You know it is very very difficult. We have to be very very clear. God will give us, God will help us, God will redeem us from every situation if you trust Him, if you depend upon Him, if you lean upon Him. దేవుని వాక్యంలో ఏముంది? కీర్తనల గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం ఐదవ వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖం ఎన్నడను లజ్జింపకపోవును. Don't you believe this? అది నమ్ముతారా మీరు? మరి నమ్మితే ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన పైన ఆధారపడు, ప్రతి పరిస్థితిలో ఆయన పైన ఆధారపడు. God will do wonders. యెరికో గోడలు బై ఫెయిత్ ఫెల్ డౌన్.